వెళ్తుంటే దాహం వేస్తే యూస్ఫుల్ గా ఉంటుందని చెప్పి ఎస్ ఎస్ నేనే ఇచ్చా హలో గోవర్ధన్ గారు యా అదే మీటింగ్ ఉందన్నారు కదా సో సారీ ఐ ఐ టోటలీ ఫగట్ అబౌట్ ద మీటింగ్ అండి నేను వచ్చేస్తున్నాను ఇప్పుడు ఐ కమ్ రైట్ నా నో ప్రాబ్లమ్ ఎట్ ఆల్ యా దేర్ అండి గైస్ అర్జెంట్ మీటింగ్ ఒకటి ఉంది యూ గైస్ క్యారీ ఆమ్ ఓకే మేడం సెవెర్ గ్లాస్ మర్చిపోయారు सर हाँ huh? నేను చూసుకుంటా సార్ సార్ వినిపిస్తుందా సార్ అర్థం డీటెయిల్స్ ఇచ్చాను కానీ ఇంకా ఫైల్ మూవ్ అవ్వలేదు సార్ ఓకే నేను క్లియర్ చేస్తాను సార్ ఎవరమ్మా నువ్వు ఏం కావాలి ఏమైంది మేడం ఎవరైతే నువ్వు ఏమయ్యా ఏం కావాలి ఎస్ఐ గారిని కలవటం కూర్చానండి ఏంటి విషయం చెప్పవయ్యా ఏసీబీ గారు అడుగుతున్నారు కదా మేడం మీతో రెండు నిమిషాలు మాట్లాడచ్చా హా సార్ ఇప్పుడు కావాలా సార్ ఇప్పుడు పంపిస్తాను సార్ ఇమీడియట్గా పంపిస్తాను పే చేయి మేడం పిలుస్తారు అయ్యా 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 నాకు ఒకే ఒకే ఇల్లు కొడుకు కొండ లాగే అయ్యా నుండి బయటికి వెంటారా నాకు మేడం రమ్మన్నారంట కూర్చోండి చెప్పండి ఏంటి విషయం నా పేరు సూర్య మేడం రేడియో మిర్చిలో ఆర్జీగా వర్క్ చేస్తుంటా ఓకే టెల్ మీ నేను నా మీద ఎవరు అటాక్ చేశారు మేడం చేశారు టెల్ మీ మొన్న నవంబర్ ఫిఫ్టీన్త్ నా షామీర్పేట రోడ్లో అమృత ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయిందని న్యూస్ వచ్చింది కదా మేడం అవును అది యాక్సిడెంట్ కాదు మేడం మర్డర్ అవును మేడం ఎలా చెప్తున్నారు నేను చూశాను మేడం ఒక అతను అమ్మాయిని లారీ కిందకు దూసేయటం నేను చూశాను మేడం సార్ నువ్వా ఇందాక నాకోసం ఒకటి వచ్చాడు కదా వాడక్కడ వాడే సార్ ఇప్పుడే మేడం వెళితే లోపలికి వెళ్ళాడు సార్ ఎవరు ఏసీపీ అవును సార్ సో మీకు ఫేస్ బ్లైండ్నెస్ ఉంది మనుషుల్ని గుర్తుపట్టారు కాబట్టి స్టేషన్ రాకుండా ఫోన్ చేసి చెప్పారు అంతేనా మేడం వారు తోసేసి ఏం చేశాడు పారిపోయాడా లేదు మేడం తోసేసి మేడం అక్కడ ఒక కారు వచ్చాగింది మేడం ఆ కార్ ఎక్కిపోయాడు వెయిట్ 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 అంటే ఇది ఒక్కరు చేయలేదనమాట ఇందులో ఇద్దరు ఇన్వాల్వ్ అయ్యి యాక్సిడెంట్ లా ప్లాన్ చేసి చంపేశారు మీకు చెప్దామని నువ్వు బయట వెయిట్ చేయి నేను తర్వాత పిలుస్తా ఇంకేమైనా గుర్తుందా తను ఎలా ఉంటాడని ఫేస్ గుర్తుండదు సరే కార్ నెంబర్ కానీ లారీ నెంబర్ కానీ ఏదన్నా ఎనీథింగ్ లేదు మేడం నాకు టెన్స్ నుంచి అక్కడి నుంచి పారిపోయాను మేడం సరే నో ప్రాబ్లం ఐ విల్ టేక్ యూర్ ఆఫ్ ఇట్ డోంట్ వరీ ఓకే మేడం నేను నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే నా మీద ఎవరిని అటాక్ చేస్తారో నేను భయం వేస్తుంది మేడం దిస్ ఇస్ మై కార్ యూ కెన్ కాల్ మీ ఎన్ టైమ్ ఏదైనా క్లూ దొరికినా ప్రాబ్లం వచ్చినా కాల్ చేయండి థ్యాంక్ యూ మేడం మేడం నిన్న నా మీద ఒకటి అటాక్ చేసాడని చెప్పాను కదా నన్ను కొడుతుంటే తన షర్ట్ చిరిగిపోయింది మేడం అప్పుడు తన చెస్ట్ మీద ఒక చిన్న పాదం పచ్చబొట్టి చూశాను మేడం పచ్చబొట్ట చెప్పాలనిపించింది మేడం సరే నువ్వు వెళ్ళు నేను చూసుకుంటా సార్ మాట్లాడానండి కంప్లైంట్ తీసుకోమన్నారు ఓకే Ma'am! Is he Yes, ma'am. ఏమైందా వాడిని టాటో చూశాడు రా వాడిని కొట్టమండికి ఎవరు చెప్పాడు నేను నమ్ముకుని ఒక చెత్త పని చేశాను చూడు మేడం అది అంటే మేడం చిన్న విషయం కదా అని నేనే చిన్న విషయం చూజాకారాతో ఒకరు మనం మర్డర్ చేసి విషయం చిన్నదారా నీకు మీరు టెన్షన్ తీసుకోవద్దు మేడం నేను నువ్వేం హ్యాండిల్ చేస్తావరా ఇట్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు దాని కాన్సిక్వెన్సెస్ తెలుసా అసలు నీకు పని చేసే పని ఫినిష్ అవ్వాలి మనం ఫినిష్ అయ్యేలా ఉండకూడదు ఇడియట్ మార్నింగ్ మేడం అవును వాడి సంగతి ఏంటి ఎవరు మేడం ఇంకెవరు స్టేషన్ కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడుగా ఓ ఆ సూర్యగాడా బొట్టు పెడితే ఒకడు అనుకుంటాడు లేదంటే ఇంకోడు అనుకుంటాడు నేనే అనవసరంగా వెళ్ళి గెలికా ఏం ప్రాబ్లం ఉండదు మీరు లైట్ తీసుకోండి మేడం స్టేషన్ కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు నాకు ట్రాన్స్ఫర్ అవ్వచ్చు కంప్లైంట్ కూడా ట్రాన్స్ఫర్ అవుద్దా నాతో చెప్పినవని వేరే వాళ్ళతో వాగితే పైగా వాడు ఎఫ్ఎం లో చేస్తున్నాడు లైట్ తీసుకోవాలా మరి ఏం చేద్దాం మేడం ఫాదర్ నమస్తే అండి తను పెళ్లి కొడుకు మెల్లగా ఉంటే నీకు ప్రాబ్లం ఏంటి మీ నాన్ను చూడటానికి వచ్చినప్పుడు ఇక్కడ అరేకరం లేదు నేను చేసుకోవడం మానేశానాదమ్మా దీనికి సంబంధం వస్తే చాలా రోజు దేవుడికి వెయ్యి దండాలు పెట్టుకున్నాను కానీ వీళ్ళకి మాత్రం సినిమా హీరోలే కావాలి అండి దానికి పెళ్ళొద్దంట బాబు బతకమని చెప్పు ఎక్కడికి పోతా వెళ్దాం నువ్వు ఎక్కడికైనా వెళ్ళు నేను వాళ్ళకి ఓకే చెప్పేస్తున్నా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదమ్మా ఫోర్స్ చేయకండి ఎందుకు ఇష్టం లేదు వాడు మాట్లాడే విధానం కూడా నాకు నచ్చలేదు ఏంటి విధానం నచ్చలేదా ఏంటి విధానం నచ్చేది వాళ్ళది మంచి కుటుంబం మంచి అబ్బాయి నేను వాళ్ళ సంబంధం ఓకే చేస్తున్నాను ఓకే చెప్తున్నాను అంతే ఎందుకు బలవంతం చేస్తున్నావు నాకు ఇష్టం లేదు సురే వస్తావా లేదా అదే నథింగ్ టు వరీ చిన్న దెబ్బ అంతే మరేం పర్వాలేదు అంటారా డాక్టర్ స్కానింగ్ చేశాం కదా రిపోర్ట్ చూసి రేపు డిశ్చార్జ్ చేద్దాం